అన్ని దానాల కన్నా అన్నదానమే మిన్న. ప్రపంచమంతా ఆకులు అలువలు తిని తిరిగే కాలంలోనే నా భరతమాత అమృతం వంటి వరిని సాగు చేసి పండించి అన్నదాతగా మారి అన్నాన్ని వండి వడ్డించి అన్నం యొక్క గొప్పతనాన్ని ప్రపంచమంతా చాటి చెప్పి నేటికి అన్నపూర్ణగా శోభిల్లుతుంది. వేల సంవత్సరాల నుంచి అది అర్ధరాత్రైనా అపరాత్రైనా మనవాడైనా పగవాడైనా ప్రతి ఒక్కరిని ఆకలిని తీర్చుతుంది ఈ అన్నమే. అన్నము లేనిదే ఏ ప్రాణి జీవించదు. అన్నం రుచి తెలిసిన ఎవరైనా ఆ పేరు వింటే చాలు అమ్మ ఒడిలో కూర్చున్నంత ఆనందంగా ఉంటుంది. ఆ అమ్మే మనల్ని ఎత్తుకొని ఆ అమృతం వంటి అన్నాన్ని తినిపిస్తూ ఉంటే చిన్న వయస్సు తెలియదు కానీ ఇది కాక ఇది కాక ఇంకేల స్వర్గము అని అనుభూతి కలుగుతుంది. అవునా? అనేక సంవత్సరాలుగా అన్నానికే ఎందుకింత ప్రాధాన్యత, అన్నానికి పరబ్రహ్మానికి సంబంధం ఏమిటి, అన్నమే ఎందుకు తినాలి, అన్నమే తినమని ఏ శాస్త్రం చెప్పింది, ఇలాంటి అద్భుతమైనటువంటి అంశాలను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అన్నం తినే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా అవసరం. దయచేసి అన్నం మీద ఉన్నటువంటి గౌరవంతో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడగలరు. చూసి విషయాన్ని తెలుసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు సందేహాలు వస్తాయి. ఆ వచ్చినటువంటి సందేహాలను అభిప్రాయ రూపంలో, కామెంట్ రూపంలో తెలియజేయగలని అభ్యర్థిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇవి చేస్తేనే ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోలు అందరికీ చేరే అవకాశం ఉంటుంది. నా అభ్యర్థన మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
అన్నం పరబ్రహ్మస్వరూపం అంటారు ఎందుకు అనే విషయాన్ని విచారించే ప్రయత్నం చేద్దాం. ఈ సమస్తమైనటువంటి ప్రకృతిని ప్రకాశింపజేయుతున్నటువంటి చైతన్య శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తియే అన్నములో ఉంది. ఆ శక్తియే అన్నము. బ్రహ్మ అంటే ఇక్కడ నాలుగు తలలు ఉన్నటువంటి బ్రహ్మ కాదు, పరబ్రహ్మము, చైతన్య శక్తి అని అర్థం. ఈ బ్రహ్మ అంటే ఏమిటో, బ్రహ్మము అంటే ఏమిటో గత వీడియోలో చెప్పడం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోని చూసి ఈ వీడియోని చూడడం ద్వారా మీకు చాలా అవగతం కలుగుతుంది. మనం ఎలా ఉండాలి, మనం ఎలా ప్రవర్తించాలి, మనం దేన్ని చూడాలి, దేన్ని విసర్జించాలి, ఏది పట్టుకోవాలి, ఏది వదిలేయాలి, నీకేది కావాలి, నీకేది అవసరం లేదు అనే విషయాన్ని శాస్త్రాల ద్వారా మనకు తెలిపింది ఎవరో తెలుసా? మన మహర్షులు. కానీ అన్నాన్ని ప్రతిపాదించింది, తెలియజేసింది మాత్రం మహర్షులు కాదు, శాస్త్రాలు కాదు. వేదం ప్రతిపాదించింది, వేదం ప్రతిపాదించిన అమృతమయమైనటువంటి ఔషధమే అన్నము. అన్నమే శరీరానికి ప్రాణము అని వేదం ప్రస్ఫుటంగా తెలియజేస్తుంది. ఇది వేదవచనం, యజుర్వేదంలో చెప్పబడినటువంటి వచనం. ఆకాశాత్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుష అని వేదం చెప్పినటువంటి మంత్రం ఇది. దీని అర్థం ఏమిటంటే ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి ఆపహ అంటే నీరు, నీటి నుండి భూమి, భూమి నుండి అన్నము, అన్నము నుండి పురుష అంటే ప్రాణము, అన్నము నుండి ప్రాణము ఉద్భవించుచున్నది అని వేదం ప్రస్తావించింది. అంతేకాదు, అన్నానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటో ఎంత గొప్పదో చెప్తూ తైతరీయ ఉపనిషత్తులో, యజుర్వేదంలోని తైతరీయ ఉపనిషత్తు ఈ విధంగా పేర్కొనింది. అన్నం బహుకుర్వీత, ఈ సమస్త మండలంలో ఎక్కడైనా లభించేటువంటి ఔషధం అన్నం. ప్రాణో వా అన్నం, మనలో ఉన్నటువంటి ప్రాణమే అన్నము. శరీరమన్నాదం, శరీరమే అన్నము. శరీరే ప్రాణ ప్రతిష్ఠిత, శరీరములో ప్రాణమును ప్రతిష్టం చేసేది కేవలం అన్నము మాత్రమే అని ప్రస్ఫుటంగా చెప్పింది. చూడండి ఎంత స్పష్టంగా తెలిపిందో. ఇది వేదం చెప్పినటువంటి మంత్రం. ఇది శ్లోకాలు కానీ శాస్త్రోక్తంగా తెలిపినటువంటి వచనాలు కాదు ఇవి, వేద ప్రతిపాదితమైనటువంటిది. ఇంతటి మహోత్కృష్టమైనటువంటి అన్నాన్ని నేడు అందరూ విస్మరిస్తున్నారు ఎందుకు? వేల సంవత్సరాలుగా మన పూర్వీకులు కూడా వరినే పండించి ఇంటికి వచ్చినటువంటి అతిథిని కూడా అన్నం పెట్టే సత్కరించేవారు కదా. అంత గొప్పదైనటువంటి అన్నాన్ని నేడు అందరూ ఎందుకు విస్మరిస్తున్నారు? అన్నాన్ని ఎందుకు తిరస్కరిస్తున్నారు? మనకే ఎందుకు విషంగా మారింది అన్నం? మన పూర్వీకులు అన్నాన్ని తినే కదా అంత బలిష్టంగా అంత ఆరోగ్యవంతంగా జీవించినటువంటి వాళ్ళు ఎంతమంది లేరు. కానీ ఎందుకు ఇప్పుడు వాళ్ళు అన్నాన్ని ఎందుకు తిరస్కరిస్తున్నారు? ఇప్పటి వాళ్ళకి ఎందుకు అన్నం విషంగా మారింది? అన్నం ఎవరు తినడం లేదు, పిల్లలకు కూడా అన్నం తినిపించడం లేదు, పనికి బాలాల చెత్తంతా తినిపిస్తున్నారు. వేదం ప్రతిపాదించిన ఇంత గౌరవమైనటువంటి అన్నాన్ని ఏదో దేవాలయంలో ప్రసాదంగా చూస్తున్నారు, ప్రసాదంలాగానే తింటున్నారు. ప్రపంచమంతా అన్నం గురించి తెలుసుకొని అన్నాన్ని ఎలా పండించాలో తెలుసుకొని సేద్యం చేసుకుని అన్నాన్ని తింటుంటే మన వాళ్ళు మాత్రం మాడిపోయిన రెట్ట మొక్కలను, నెలల తరబడి ఉంచినటువంటి పదార్థాలను తెచ్చుకొని ఇది ట్రెండ్ అంటూ పైత్యపు తిండి తింటున్నారు. పిల్లలకు కూడా అన్నం తినిపించడం లేదు, పైత్యపు చాక్లెట్ల వంటివి తినిపిస్తూ ఆరోగ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అన్నం యొక్క విశిష్టత దాని గురించి తెలియజేయకపోతే ఎలాగా? ఇలా ప్రవర్తిస్తే రాబోయే తరాల వాళ్ళు బియ్యాన్ని పక్క దేశాల నుండి ఇంపోర్ట్ చేసుకోవలసినటువంటి దుస్థితి పరిస్థితి ఏర్పడుతుందేమోనని భయంగా ఉంది. తల్లిదండ్రులు దీన్ని బాధ్యతగా భావించాలి. అన్నాన్ని తినిపించేటువంటి వ్యవస్థ రావాలి. తల్లిదండ్రులకు కూడా తెలిసి ఉండాలి అన్నం యొక్క ప్రాముఖ్యత ఏమిటో. అంత పరమాత్మ స్వరూపమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి అన్నాన్ని బఫేల పేర్లతో చొప్పులేసుకొని తినడం, అటు ఇటు తిరుగుతూ తినడం, మనం ఏం తింటున్నామో తినేదానిపై కేవలం ధ్యాస కూడా లేకుండా తినడం, మొగుడు పిల్లలకు గొడవ వచ్చినా ఆ కోపం అన్నంపైనే చూపటం, ఇలా అనేకమైన దుష్కర్మలను అనేక సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాం.
నిజానికి అన్నం పైన అలగడం, అన్నాన్ని తినకుండా మానేయడం, కొంతమంది అన్నాన్ని చూడగానే ఈ అన్నం బాగోలేదు అంటూ, అన్నం రుచిగా లేదు అంటూ వాటి ఆ అన్నం యొక్క వాసనలు చూడటం, వడ్డించిన అన్నాన్ని తిరస్కరించడం, ఇవన్నీ మహామహాపాతకాలు. ఇది నేను చెప్పడం కాదు, యజుర్వేదములోని తైతరీయ ఉపనిషత్తే చెబుతుంది, వేదమే చెబుతున్నది. ఒకసారి మళ్ళీ వినండి. అన్నన్న పరిచక్షీత. దీని అర్థం ఏమిటంటే అన్నాన్ని ఎప్పుడూ ఎక్కడా కూడా పరీక్షించకూడదు. అంతటి అమృతమయమైనటువంటి అన్నాన్ని తద్వ్రతం, అది ఒక వ్రతంలాగా భావించి అన్నాన్ని తినాలి. అన్నన్న నింద్యాత్, అన్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. ఎవరు వ్యక్తిగతంగా ఏ మహర్షులో వేరే వాళ్ళు ఎవరో చెప్పినటువంటి అంశాలు కాదు, వేదం ప్రతిపాదించినటువంటి సాక్షాత్తు యజుర్వేదం ప్రస్తావించింది ఈ విధంగా అన్నం గురించి. పితృదేవతల నుండి విముక్తిని పొందాలన్నా నీకు ఉండేటువంటి ఒకే ఒక్క దారి ఏమిటి? వారిని తృప్తిపరచడం. అవునా? అది ఎలాగా? శాస్త్రం 4 విధాల కర్మలు చెప్పింది. అందులో ఒకటి అన్నశ్రాద్ధము. ఈ అన్నశ్రాద్ధములోనే మళ్ళీ మూడు రకములైనటువంటి విధానాలు చెప్పబడ్డాయి. ఒకటి పార్వణ విధానం, అంటే పితృదేవత స్వరూపంగా ఒక బ్రాహ్మణుని కూర్చోబెట్టి వారికి భోజనం పెట్టి వారిని సంతృప్తి పరచడం. భోజనం అంటే ఏమిటి? అన్నము మరియు కొన్ని శాస్త్ర ఆమోదితమైనటువంటి వంటకాలతో ఈ కర్మను ఆచరించాలి. ఇది ఒకటి. రెండవది అన్నపిండం. పితృదేవతలను 3 తరాల వారిని అన్నపిండ రూపంలో చేసి వారికి ఉపచారములు చేసి నైవేద్యం పెట్టి వంశీకులందరూ కూడా పిండమును నమస్కరించుకుని ఆ అన్నాన్నే ప్రసాదంగా ఆ రోజు భుజిస్తారు. ఇలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషించి ఆ రుణం నుండి కర్తను ఎవరైతే చేశారో వారి కుటుంబీకులను విముక్తి చేస్తారు అనేది శాస్త్రవచనం. ఆ పిండాలను అందుబాటులో ఉన్నటువంటి నదీ ప్రవాహంలో కలిపేవారు. నది అందుబాటులో లేనివారు గోవుకు పెడతారు. అది కూడా అందుబాటులో లేనటువంటి వారు అగ్నిహోత్రానికి హుతం చేస్తారు. మనం ఈ అన్న సంబంధమైనటువంటి కర్మలు చేయకపోతే కనీసం స్వయం పాకం అనేటువంటి దానాన్ని ఇస్తారు. అంటే మనం ఆ వస్తువులను, అంటే బియ్యము వాటిని ఇతరత్ర వాటిని దానం చేస్తే దాన్ని వండుకొని వారు తింటారు. వారి భోజనానికి కావలసినటువంటి పదార్థాలను పూర్తిగా దానం చేసేదాన్ని ఆమద్రవ్య దానము అంటారు. ఇది కూడా పితృదేవతలను తరింపజేసేటువంటిదే. ఇవన్నీ వేదశాస్త్ర ప్రమాణాలు, విధానాలు. అంతెందుకు, వేల సంవత్సరాల నుండి మన భారతదేశంలో ఏ చిన్న సత్కార్యమైనా ఏ వికర్మ అయినా అన్నమే ప్రధాన పాత్ర పోషిస్తుంది. అదే అవునా? పండగలకు అన్నమే, ఎవరైనా ఇంటికి అతిథిగా వచ్చినా అన్నమే, వారింటికి మనం వెళ్ళినా అన్నమే, పూజ చేసిన అన్నమే, ఆఖరికి శ్రాద్ధ భోజనాలు పెట్టిన అన్నమే, చావైన అన్నమే. ఇంత గొప్పదైన అన్నానికి మనం ఎందుకు ఇప్పుడు దూరమవుతున్నాం? ఎందుకు అన్నంపై విష ప్రచారాలు చేస్తున్నారు? అన్నం వల్ల వేదం ప్రాణం నిలబడుతుంది అని చెబుతుంది. అన్నము తింటే అనేక రోగాలు తెచ్చుకున్నట్టే అని పక్క ప్రచారం ఎందుకు చేస్తున్నారు? నిజంగా అన్నము రోగాన్ని తెచ్చిపెట్టేదా లేక రోగాన్ని హరించేదా? మీ అమూల్యమైన అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇలా ఉండటం వల్ల మనం ఏం నష్టపోతున్నాం, ఇలాగే ఉండటం వల్ల ఏం నష్టపోతాం అన్న విషయాన్ని కూడా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు చాలా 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 కృతజ్ఞతలు. ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్వ. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ Mudigonda చంద్రశర్మ. నమస్కారం.